కాశ్మీర్లో జరిగిన సంఘటన అసలు మానవత్వానికి ఇంకా బతికుందా అంటే ఒక పిచ్చి ప్రలాపంతో అసలు ఎప్పుడు ఏమీ తెలియని అమాయక ప్రజల్ని, టూరిస్ట్ కోసం వచ్చిన ప్రజల్ని మన రాష్ట్రం నుంచి ఇద్దరు ప్రాణాలు, నిండు ప్రాణాలు కోల్పోవడం ఇంకా బాధాకర విషయం. డిఫెన్స్ నుంచి మొన్న ఏప్రిల్ పద్నాలుగును పెళ్లి చేసు పదహారును పెళ్లి చేసుకొని హనీమూన్కి వెళ్ళిన ఆ జంటను చూస్తున్నప్పుడు, ఆమె రోధిస్తున్నప్పుడు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆమె కన్నీరు తుడచలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకుండా ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం, డిఫెన్స్ మినిస్టరు, ప్రధానమంత్రి, హోంమంత్రి గారు ప్రత్యేకించి స్పందించడం జరిగింది. ఈ కవ్వింపు చర్యలకి ఇంతకు ముందు కూడా పాకిస్తాన్ ఏదైతే ప్రతిచర్యలు చేస్తే ఏమవుతుందనే విషయాన్ని కూడా గమనించింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ అందరూ మనం ఏడుస్తుంటే కేకులు ఆర్డర్లు ఇచ్చుకొని కేకులు కట్ చేసుకున్న పరిస్థితి. భారతదేశానికి ఉన్న అలవాటు ఏంటంటే యుద్ధం ఎప్పుడు కూడా మనం ప్రారంభించం, యుద్ధానికి చాలా దూరంగా ఉంటాం, కవ్వింపులకు దూరంగా ఉంటాం. ఎందుకంటే మన సంస్కృతి, మన సంస్కారం హైందత్వ దేశంలో ఉన్న అలవాటు అది. అదే అనువుగా తీసుకొని ఈ చర్యల్ని తీవ్రంగా దేశం యావత్తు ఖండిస్తుంది. మళ్ళీ కూడా కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ప్రతి చర్యలు ఉంటాయి, గుణపాఠం కూడా తిరిగి చెప్తామని చెప్పడం జరిగింది. కానీ పోయిన ప్రాణాలు తీసుకురాలేం. వీళ్ళని కూడా భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన సోల్జర్స్గానే మేము గమనిస్తున్నాం. వాళ్ళందరికీ కూడా కుటుంబాలందరికీ శాంతి కూరాలని, ఎవరైతే ఈ యొక్క తీవ్రవాదుల చేతుల్లో ప్రాణాలు విడిచారో వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళు ప్రీ ప్రీతులకి, ఆప్తులందరికీ కూడా బలాన్ని చేకూర్చాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాం. ఇలాంటి